హాయ్ అండి, ఈరోజు వీడియోలో lining blouse cutting చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి కొలత బ్లౌజ్ అనేది సరిగ్గా లేదనమాట. ఎన్నిసార్లు బ్లౌజులు కుట్టినా కూడా వాళ్ళకి సెట్ అవ్వట్లేదు. సో నేనేం చేశానంటే వాళ్ళు ఇచ్చిన ఆది బ్లౌజ్ కరెక్ట్గానే ఉందంటున్నారు, కానీ వాళ్ళ దగ్గర నుంచి అయితే ఫిట్టింగ్ అయితే రావట్లేదు. సో మొత్తానికి ఆర్మ్ లూజు, చెస్ట్ లూజ్ అనేది నేను బాడీ కొలత తీసుకున్నాను. ఫ్రంట్ పార్ట్ కూడా బాడీ కొలత తీసుకున్నాను. మిగతాదంతా కూడా ఆది బ్లౌజ్ నుంచి చూసుకున్నాను. సో ఇప్పుడు కరెక్ట్గా సెట్ అయిపోయింది అనమాట. ఎందుకంటే ఒక్కొక్కసారి వాళ్ళు ఇచ్చిన ఆది బ్లౌజ్ కూడా బాగోదు, అయినా సరే వాళ్ళకి బాగుందని చెప్తారు. సో అలా 2-3 సార్లు కుట్టిన తర్వాత కూడా ఇలాగే కంప్లైంట్ వచ్చిందంటే మనం బాడీ కొలత అయితే తీసేసుకోవాలి. సో బాడీ కొలతలో నాకు తేలింది ఏంటంటే వీరికి ఆర్మ్ లూజ్ అనేది ఎక్కువ ఉంది, బాడీ చెస్ట్ అనేది తక్కువ ఉంది, ఫ్రంట్ పార్ట్ హైట్ కూడా వాళ్ళు ఇచ్చిన ఆది బ్లౌజ్ కన్నా తక్కువ ఉందన్నమాట. అందుకని వాళ్ళకి సెట్ అవ్వట్లేదు. కింద నాకు సెల్ఫ్ పైపింగ్ వేయమన్నారు, అందుకు నేను ఒక హాఫ్ ఇంచ్ అయితే వదిలేశాను. ఈ ఆది బ్లౌజ్ నుంచి హ్యాండ్ హైట్ అయితే తీసుకోమన్నారు. మిగతా ఆది బ్లౌజ్ నుంచి అంతా కూడా వేరేలాగా అనమాట, అంటే బాడీ కొలతలతోటి. కింద ఖర్చులు పైన ఖర్చులు వదిలేసి మార్కింగ్ అయితే వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత ఇది అసలైన బ్లౌజ్ అనమాట. ఇలా ఉల్టా తిప్పేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు నాకైతే బాడీ కొలతలతో 17 ఇంచులు వచ్చింది. ఇక్కడ కూడా 8.5 వచ్చింది, కరెక్ట్గానే వచ్చింది, కొంచెం పర్లేదు. దీనికి 8వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే 3.25 అనేది చంక డౌన్ తీసుకోవాలండి. 8 మీద 7 గీతలు వచ్చిందనమాట. అంటే 8.5 కన్నా కొంచెం ఎక్కువ వచ్చింది. అక్కడ 17 ఇంచులు వచ్చింది బాడీ కొలత. అంటే మనం బాడీ కొలతలతో కట్ చేసినప్పుడు కొంచెం లూజ్గా పెట్టుకునే స్టిచ్చింగ్ చేస్తాం కదా, సో అది కవర్ అయిపోతుంది అనమాట. 8.7 అంటే 3.25 అనేది చంక డౌన్ తీసుకుని స్ట్రైట్గా లైన్ వేశాను. ఇక్కడ కూడా 3.25 తీసుకున్నాను, ఇక్కడ కూడా 3.25, ఇక్కడ కూడా అంతే. ఇలా క్రాస్గా 8 మీద 7 గీతలకైతే మార్కింగ్ వేశానండి. ఇక్కడ ఇలా లైన్ వేసేసుకోండి సరిగ్గా, స్ట్రైట్గా చూసుకోండి, ఎంత వచ్చినా పర్లేదు. సగానికి ఒక ఫోల్డింగ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసేసుకొని ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. ఈ కార్నర్ దగ్గర ఇలాగ ఈ కార్నర్ దగ్గర 8వ నెంబర్ కాబట్టి మనం పాతకు 2 ఇంచులు అయితే తీసుకోవాలి. షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా 1 ఇంచే. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజ్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి ఎంత వచ్చింది. మనం ఆది బ్లౌజ్ వేరేది ఉంది కదా హ్యాండ్ది, ఇది చూసుకోవాలన్నమాట. ఇలా నీట్గా మార్కింగ్ అయితే వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఇలా క్రాస్గా ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు, ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు వచ్చేసి ఇలా కరువు స్కేల్ తోటి ఇదిగోండి ఇలా వచ్చింది కదా, ఈ కరువు షేప్ అనేది ఇలా రావాలన్నమాట. దీంతో ఇక్కడ ఇలా పెట్టేసుకుని చక్కగా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోవాలి. అడ్జస్ట్మెంట్ చేసుకుంటూనే ఉంది. షోల్డర్ దగ్గర 1 ఇంచు, ఆర్మ్ లూజ్ దగ్గర ఏమోని 1.5 పాతకు 2 ఇంచులు, ఇలాగ కట్ మనకి కరెక్ట్గా షేప్ వచ్చేటట్టు మార్కింగ్ వేసేసుకోండి. సో ఇది కూడా అయిపోయిందండి. కర్వ్ తిరిగిన చోట ఒక హాఫ్ ఇంచు లోతు, ఇలాగ ఒక హాఫ్ ఇంచు లోతు, ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి మన వైపుకి 1 ఇంచు ఇలాగా. మళ్ళీ కర్వ్ స్కేల్తో మళ్ళీ కర్వ్ అనేది తిప్పేసుకోవాలండి. మళ్ళీ కింద నుంచి ఇలాగా సేమ్ పైన ఎలాగైతే పెట్టుకున్నామో కింద కూడా అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇలా నేను చూపించినట్టు నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇదంతా కూడా నీట్గా ఇలా కట్ చేసుకోవాలి. సైడ్ కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి ఇలాగా నేను చూపించినట్టు. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసుకోండి. 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసేయండి. ఇలా 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసుకోండి ఇలా మొత్తం కూడా. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి ఇలాగా. ఇలా నీట్గా కట్ చేసుకోండి. సైడ్కి ఇలా పీస్ కట్ చేసుకుంటే మనకి హ్యాండ్ దగ్గర జాయిన్ చేసుకుంటానికి బాగుంటుంది. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. బ్యాక్ పార్ట్ కోసం ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి, ఓపెనింగ్స్ అనేవి ఆపోజిట్లో ఉండాలన్నమాట. బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే అదేవిధంగా ఫ్రంట్ ఓపెను. ఇప్పుడు ఈ ఫోల్డింగ్ అనేది మన వైపు పెట్టేసుకుందాం. ఇలా నేను చూపించినట్టు ఫోల్డింగ్ అనేది మన వైపు పెట్టేసుకుని ఎల్ స్కేల్ తోటి స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇలా ఎల్ స్కేల్ తోటి ఇలా స్ట్రేట్గా లైన్ వేసుకోండి. కింద ఖర్చులు వదిలేసుకుని, పట్టి అతకడానికి ఖర్చులు కావాలి కదా అందుకుని. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఇలా మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో చెస్ట్ లూజ్ వీళ్ళకి 37 ఇంచుల దాకా వచ్చిందండి. బాడీ చెస్ట్ 37లో నాలుగో భాగం వచ్చేసి 9.25 అనమాట. 9.25కి మార్కింగ్ వేసుకోవాలి. అదేవిధంగా నడుము లూజ్ కూడా చెక్ చేస్తున్నాను. నడుము లూజ్ వచ్చేసి 33.5 డివైడెడ్ బై 4 అంటే 8 మీద 3 గీతలు అంటే 8.25. డాట్ కోసం ఒక 1 ఇంచ్ కలిపితే 9.25. అంటే వీళ్ళకి నడుము లూజు బాడీ చెస్ట్ రెండు సేమ్ అనమాట. సో కాబట్టి మనం నడుము లూజు ప్రకారం వెళ్ళిన బ్లౌజ్ సెట్ అవుతుంది, బాడీ కొలతలతో వెళ్ళినా సెట్ అవుతుంది. ఆర్మ్ లూజ్ మాత్రం 8 మీద 7 గీతలు వచ్చింది. వచ్చేసి 9.25కు ఒక మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఆ తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఇలాగ వెనకాల ఇలా స్ట్రేట్గా పట్టేసుకోండి. పట్టేసుకుని కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఇలాగా అయిపోయిందండి ఇది కూడా. ఇప్పుడు స్ట్రేట్గా లైన్ వేసేద్దాం. ఇక్కడ ఇలా ఎల్ స్కేల్ తోటి స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. వేసేసుకుని కింద ఎంత వచ్చింది 9.25 కదా, పైన కూడా 9.25కి మార్కింగ్ వేసుకోండి. ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు తీసుకోండి. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేయండి, ఇలా నేను చూపించినట్టు. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు వచ్చేసి వీపు పార్ట్ హైటు ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకున్నాం అనుకోండి, ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకున్నాం అనుకోండి, మనకి నెక్ డీప్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ ఫుల్ షోల్డర్ నేను 5.5 ఇంచులు తీసుకుంటున్నాను. మార్పు చేశాను, కొన్ని మార్పులు చేశానని చెప్పాను కదా. ఫుల్ షోల్డర్ 5.5, నెక్ విడత వచ్చేసి 2.25 ఇంచులు. వీళ్ళకి చిన్నగా ఉండాలి షోల్డర్ అనేది, ఎక్కువైందంటే మాత్రం అస్సలు ఇష్టపడరు. అందుకని ఈ 5.5 ఇంచులోనే అడ్జస్ట్మెంట్ చేయాలన్నమాట. చిన్న షోల్డర్ ఎంత ఉందో అంత పెట్టేసుకోవాలి. నెక్ విడ్త్ వచ్చేసి కింద 3 ఇంచులు తీసుకున్నాను, పైన ఒక 2.25 కన్నా ఒక గీత ఎక్కువ వచ్చింది, ఎందుకంటే మనం చిన్నగా పెట్టాం కదా షోల్డర్, అందుకుని. కర్వ్ స్కేల్ తోటి ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలా కర్వ్ అనేది తిప్పేసుకోండి. పైన ఎంతైతే 5.5 ఇచ్చామో కింద కూడా అంతే ఇచ్చేయండి. ఇచ్చేసి స్ట్రేట్గా లైన్ వేసేసుకోండి. చంక డౌన్ వచ్చేసి 6 ఇంచులు తీసుకోండి. ఓకేనా, 6 ఇంచులు తీసేసుకుంటే మీకు కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ కూడా 9.25 వచ్చిందో లేదో చెక్ చేసుకోవాలి.
కరెక్ట్గా చంక డౌన్ దగ్గర ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఇక్కడ క్రాస్గా 1.25 ఇంచుకి మార్కింగ్ వేయండి. 1.25 ఇంచుకి మార్కింగ్ వేసుకుని షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకోండి. కర్వ్ స్కేల్ తోటి నీట్గా ఇలా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలా నేను చూపించినట్టు నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకుని షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి. ఇలా గీత కింద నుంచి ఇలా కొలుచుకుంటే మనకి 8 మీద 7 గీతలు అలా రావాలన్నమాట. నాకు ఆల్మోస్ట్ వచ్చేసిందండి దగ్గరగా, అంటే కొంచెం అటెళ్ళింది. సో కిందకి దింపితే సెట్ అవుతుంది. నేను చెప్పాను కదా, ఆర్మ్ లూజ్ కన్నా వీళ్ళకి చెస్ట్ లూజ్ అనేది కొంచెం, అది ఆర్మ్ లూజ్ కన్నా చెస్ట్ లూజ్ అనేది తక్కువ ఉందని. అప్పుడు ఆర్మ్ లూజ్ పెరిగింది కాబట్టి డౌన్ కూడా కొంచెం లైట్గా 2 గీతలంతా పెరుగుతుంది అనమాట. ఎందుకో తెలుసా, మనకి ఆర్మ్ అనేది ఎక్కువ కావాలి కాబట్టి. మనం బాడీ కొలతలతో తీసుకుంటే మీకు కరెక్ట్గా సెట్ అయిపోతుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడాని. తర్వాత ఇలాగా నీట్గా నేను చూపించినట్టు ఖర్చులతో కలిపి కట్ చేసుకోండి ఇలా చక్కగా. ఈ సైడ్ కూడా అంతేనండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నడుము లూజ్ దగ్గర. నడుము లూజ్ దగ్గర మనకి ఎంత వచ్చింది, డాట్తో కలిపి 9.25 కదా. 9.25లో సగానికి ఫోల్డ్ చేసుకుని మార్కింగ్ వేసుకోవాలి. ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని ఇలాగా ఒక మార్కింగ్ వేసుకోండి. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి 4 ఇంచులు తీసుకోండి, సరిపోతుంది. ఇలాగా ఇలాగ చక్కగా మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా నీట్గా మార్కింగ్ వేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కటింగు ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇక్కడ కూడా క్రాస్గా పెట్టేసుకోండి. ఇలాగా క్రాస్ కటింగ్ కదా, క్రాస్గానే పెట్టుకోవాలి. పెట్టుకుని యాస్టీజ్గా బ్యాక్ పార్ట్ ఎలాగుందో యాస్టీజ్గా మార్కింగ్ అనేది వేసేసుకోండి. బ్యాక్ పార్ట్ ఆధారంగా మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. ఇలా నేను చూపించినట్టు. సైడ్ జాయింట్ వైపుకి మాత్రం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. ఈ సైడ్ జాయింట్ వైపుకి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇలా నేను చూపించినట్టు. ఫ్రంట్ పార్ట్ హైట్ అవన్నీ కూడా కరెక్ట్గా తీసేసుకోండి. సైడ్ జాయింట్ వైపు కూడా అంతే. ఇలాగా ఇలా ప్రెస్ చేసేయండి. ఈ ఎల్ షేప్ దగ్గర కూడా స్ట్రైట్గా ఇలా లైన్ వేసేసేయండి.
లైన్ వేసేసుకుని నీట్గా మార్కింగ్ అనేది వేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి front part height. Front part height పైన షోల్డర్ దగ్గర ఖర్చు వదిలేసి కింద చూసుకుంటే నాకు 14.5 వచ్చింది. అంత లేదండి వాళ్ళకి, 13.5 ఉంది అంతే. ఎందుకంటే కొన్నిసార్లు వాళ్ళ ఆది బ్లౌజ్ కూడా కరెక్ట్గా ఇచ్చినా కూడా అది కరెక్ట్గా ఉండదన్నమాట. మనకి ఇలా కంప్లైంట్లు వచ్చినప్పుడు చూసుకోవాలి. సో నేను పైన షోల్డర్ కుట్టు తగ్గించి ఇలా చూసుకుంటే నాకు వేరే బ్లౌజ్ ఇచ్చారు కదా, కొలత బ్లౌజు వేరేలా ఉంది, ఈ బ్లౌజ్ వేరేలా ఉంది. ఇక్కడ 13.5 ఉంది. నేను బాడీ కొలతలతో తీసుకున్నా కూడా 13.5 ఉంది. పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని 13.5కి అయితే మార్కింగ్ వేసేసాను. వేసుకున్న తర్వాత ఎల్ స్కేల్ తోటి స్ట్రేట్గా ఇలా లైన్ వేసేసుకోండి, ఇలా కరెక్ట్గా. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ హైట్ అయిపోయింది కదా, ఫ్రంట్ పార్ట్ నెక్. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా ఉక్స్ పెట్టేసుకోండి. ఉక్స్ పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకోండి. అడ్డంగా పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇలా కరెక్ట్గా పట్టేసుకుని స్ట్రేట్గా లైన్ వేసుకుంటూ వెళ్ళిపోండి. నాకు వచ్చే స్ట్రేట్గా లైన్ అంటే మనకి అడ్డంగా స్కేల్ పెట్టుకుని టేప్ పెట్టుకుంటే నాకు వచ్చేసి 7 ఇంచులు వచ్చింది. సో నేను 7 ఇంచులు ఇస్తాను, మళ్ళీ ఒక 2 గీతలు ఎక్కువ ఇవ్వను, ఎందుకంటే కొంచెం నెక్ మార్పులు చేశాను అనమాట, వాళ్ళకి సెట్ కాలేదు అన్నారు కదా అందుకుని. ఇలా కొంచెం ఇలా క్రాస్గా మార్కింగ్ వేయండి, ఇలా నేను చూపించినట్టు కర్వ్ స్కేల్ తోటి నీట్గా ఇలా కర్వ్ అనేది తిప్పేసుకోండి మొత్తం కూడాని. మన వైపు నుంచి 2.5, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 1 ఇంచ్ అయితే ఇవ్వండి. డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 1 ఇంచు. ఇప్పుడు నెక్ డీప్ దగ్గర నుంచి పట్టుకుని కింద నుంచి రెండో హుక్స్కి మార్కింగ్ వేసుకోండి. కింద నుంచి రెండో హుక్స్కి మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇలా షేప్ ఇచ్చేసి నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేయండి. వదిలేసుకుని మెయిన్ డాట్ హైటు, ఇలా మెయిన్ డాట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకోండి, సరిపోతుంది. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా అంతే. ఈ సైడ్ జాయింట్ దగ్గర కూడా ఒక 2.5 ఇంచులకైతే మార్కింగ్ వేసుకోండి, నాకు కరెక్ట్గానే ఉంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా నేను చూపించినట్టు చూడండి, ఇలా మొత్తం కూడా ఇలా నేను చూపించినట్టు కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో కూడా మార్కింగ్ వేసేసుకోండి. ఇలాగా మొత్తం కూడా నీట్గా మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకోండి. బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఇలాగ పైన ఒక పావించు టేపును వదిలేయాలన్నమాట సైడ్ జాయింట్ వైపుకి. ఇలా ఒక పావించు టేపుని వదిలేసుకుంటే, ఇలా ఒక పావించు టేపుని వదిలేసుకుంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది 2.5 ఇంచులు ఉందా లేదా అని. ఇప్పుడు మన మిగిలిన క్లాత్ ఉంది కదా, దీంతో షేప్ బెల్ట్ అయితే కట్ చేసుకోవాలన్నమాట. ఇంకా మన దగ్గర క్లాత్ ఏం లేదు, కరెక్ట్గా ఇంతే ఉంది. ఇలా నీట్గా ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కూడా అంతే. పొడుగు వచ్చేసి ఒక 10.5 ఇంచులు 11 ఇంచులు తీసుకున్నా కూడా పర్లేదు. ఇలా స్ట్రేట్గా ఒక లైన్ వేసేసుకోండి కరెక్ట్గా రావడానికి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలాగా, ఓకేనా. ఇప్పుడు పొడుగు వచ్చేసి ఇక్కడ సైడ్కి ఏమో 2.5 ఇంచులు, పొడుగు వచ్చేసి 10.5 ఇంచులు. అదేవిధంగా ఒక హాఫ్ ఇంచు టేపుని పైకి వదిలేసి, ఒక హాఫ్ ఇంచు టేపుని పైకి వదిలేసి 3 ఇంచులు. మెయిన్ షాప్ దగ్గర 2.5 అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇప్పుడు రెండవ లేయర్ కూడా కట్ చేసుకోండి. మీ దగ్గర క్లాత్ ఉంటే, లేదు అనుకుంటే వేరే క్లాత్ అయినా సరే మొత్తం మీద ఇంకొక లేయర్ అయితే వేయాలి. సో చూసారు కదండి ఎంత సింపుల్గా అయిపోయిందో. మీ 2 సార్లు కుట్టినా కూడా బ్లౌజులు సెట్ అవ్వట్లేదంటే ఒకసారి బాడీ కొలతనే తీసుకోవాలి. వాళ్ళు కరెక్ట్గా సెట్ అయిన బ్లౌజ్ ఇవ్వరు ఒక్కొక్కసారి.